అంతరాయం. ఇలా అన్నీ భీతిల్లి పారిపోతున్నాయి, దాక్కుంటున్నాయి. ఈ ఆడ ఏనుగులు ఆ యొక్క సౌందర్యాన్ని చూసి, అంటే ఆ గింకారం వాటికి మనల్ని భరించే మగవాడు వచ్చినాడు అనేటువంటి ఆనందం ఏర్పడిపోతున్నాయి వాళ్ళలో. అంత అన్ని ఆడ ఏనుగులు పోటీపడి పరిగెడుతున్నాయి గజేంద్రుడి దగ్గరికి. ఆ గజాలన్నీ వచ్చి గజేంద్రుని చూసి వ్యామోహంతో ప్రేమలో పడి కామకలాపాల్లో మునిగిపోయాడు గజేంద్రుడు. ఎన్నో ఏనుగులు, ఎన్నో ఆడ ఏనుగులు పోటీ పడుతున్నాయి. ఎందుకు? గజేంద్రుడితో ఆనందించాలని, క్రీడించాలని, విలాస వినోద భోగాలు అనుభవించాలని. అవి ఆ విధంగా ఉంటే ఇక గజేంద్రుడికి చెప్పాలన్నా వాడికి ఎక్కడ లేని అహంకారం పెరిగిపోయింది. ఎందుకు ఇంతమంది ఆడవాళ్ళు నన్ను వెతుక్కుంటూ వస్తున్నారు అంటే నా అందం, నా సౌందర్యం, నా యొక్క భీకరమైన ఆకారం, నా బలం, నా యొక్క తొండం యొక్క శక్తి, నా కాళ్ళు యొక్క బలం, ఇవన్నీ కూడా వీటికి ఆనందంగా అనిపిస్తుందేమో అని గజేంద్రుడు అనుకున్నాడు. తన పూర్వజ్ఞానం పూర్తిగా కోల్పోయి ఇక్కడ మదగజంగా మారిపోయాడు. మారిపోయి వాటితో ప్రేమలో పడి అనేక విధాలుగా కామ కార్యకలాపాలు చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడంటే ఆడ ఏనుగుల్ని మన జంతువులు చూస్తాం. జంతువులకి ఒక నీతి అంటే ఉండదు. ఈ యొక్క లైంగిక ఆచార విధానంలో మనం లైంగిక పరంగా జంతువులు గమనించామంటే అవి నానా వికారమైన చేష్టలు చేస్తూ ఉంటాయి. కోతులు కానీ ఇతర జంతువులు అక్కడక్కడ చూస్తూ ఉంటాం. అదేవిధంగా పక్షులు, పావురాళ్ళు, ఈ మన చుట్టుపక్కల ఉండే పక్షులు కూడా, ఇవన్నీ కూడా లైంగికానందం పొందేటివి. ప్రతి జీవి కూడా లైంగికానందం పొందడానికి పరమాత్ముడు సృష్టికి అంతరాయం లేకుండా జరగడానికి కోసం ఏర్పరిచింది లైంగికానందం అనేది. జంతువుల్లో మరి ఎక్కువ ఉంటుంది. ఈ గజాల్లో ఇవేం చేస్తున్నాయి? ఈ యొక్క మగ ఏనుగైనటువంటి గజేంద్రుడు చాలా ప్రేమగా ఆ యొక్క ఆడ ఏనుగులో ఏ ఏనుగు అందంగా ఉందో, అంటే అనేక మంది స్త్రీలను పెట్టుకుంటారు రాజులు పూర్వకాలం భార్యలుగా, అనేక మందిని మార్చుకుంటూ ఉంటారు భార్యలుగా. కొంతమంది కూడా ఏమి ఒక భార్య చెందరు, ఇద్దరు భార్యలు అయితే ముగ్గురు భార్యలు, లేకపోతే నలుగురు భార్యలు, లేకపోతే 5 మంది లారీలు, 10 మంది. పూర్వకాలం మన ఈ పరిపాలన చూసినట్లయితే వాళ్ళు అనేక మంది స్త్రీలను పెళ్లి చేసుకునేవాళ్ళు. అటువంటి వర్గం కూడా ఉన్నది. ఇలా ఇవన్నీ ఉంటే గజేంద్రుడు ఏం చేస్తున్నాడు? వాటి యొక్క తొండాన్ని తన తొండంతో తాకిస్తున్నాడు, అంటే ముద్దు పెట్టుకుంటున్నాడు. అదేవిధంగా దాని కరులను తొండంతో అలా అలా అంటున్నాడు. తన నోరు తెరిచి వాటి యొక్క నోటిలో ఉన్న లాలాజలాన్ని వాటి నోట్లో పోస్తున్నాడు.
ఒక వికారం అని చేష్ట కాదు, అనేక వికారాలు. అదేవిధంగా స్త్రీలకు ఎక్కడెక్కడ అందాలు ఉంటాయో ఆ విధమైన అందాల ఏనుగులో, ఆ యాడ ఏనుగులో పోయి ఈ గజేంద్రుడు అవన్నీ తాకి తాకి ఆనందిస్తున్నాడు. అలా ప్రేమతో చుట్టేసుకుంటున్నాడు, ఆడగజాల దగ్గరకు లాక్కుంటున్నాడు, కౌగులించుకుంటున్నాడు, పడి దొల్లుతున్నారు. కొన్ని గజాలు మాకు ఆనందం లేదా అని పోటీ పడే వస్తున్నారు దగ్గరికి. అవి అంటే ఎవరు ముఖ్యంగా అందంగా ఉంటారు, ఎవరు శోభామానీయంగా ఉంటారు, ఎవరు సర్వసుకుమారంగా సౌందర్యంగా కనబడుతుందో వాళ్ళందరినీ ఈ గజేంద్రుడు వ్యామోహంలో దించేస్తున్నాడు. రాజు మెచ్చింది రంభ. మనం అందం అందం అంటాం, ఏం అందం ఉంది? రాజు మెచ్చింది రంభ. రాజుకి ఎవరు మెచ్చుకుంటే వాళ్ళు రంభ, అంతకంటే ఇంకేం కాదు. అది ఎలానా ఉంది కనుక ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాడు ఆనందం. ఈ విధంగా పరవశిస్తున్నాడు. అలా వాళ్ళతో క్రీడించి క్రీడించి ఆడి నాట్యం చేసి నృత్యం చేసి పడి దొల్లి చేస్తున్నప్పుడు ఆ యొక్క గజేంద్రుడి, మగ గజేంద్రుడి కంటిలో నుంచి ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి అమృతతుల్యమైనటువంటి ఒక పదార్థం జారుతూ ఉంది. ఆ జారుతున్నప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, కాసేపు విశ్రాంతి తీసుకుని మరలా చెప్పుకుందాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సద్దు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు. పెదవుల మీద నవ్వు చెరగకూడదు, కంటిలో ఎటువంటి బాధ కనపడకూడదు. ఏవి లోపల ఎన్ని ఉన్నా మీరు బాహ్య ప్రపంచాన్ని చూసేటప్పుడు, మిమ్మల్ని అందరూ చూసేటప్పుడు కళ్ళను చాలా ప్రశాంతంగా పెట్టుకోండి. కళ్ళు అలా చూస్తూ ఉంటే వాళ్ళలో దయ కలగాలి, ఆరాధన కలగాలి, వాళ్ళలో ఉన్నటువంటి భక్తి కలగాలి. వీరు మనకు సహాయపడేటువంటి దాతలు, ధర్మప్రభువులు అనుకుంటారు. కళ్ళు అంటే మీ బాడీ లాంగ్వేజ్ అంటారు అనేక మంది. మన శరీరకలు, ముఖ్యంగా ముఖ కవళికల్లోనే భావాలు గ్రహించవచ్చు. ఇది కపటమా, సత్యమా, అవాస్తవమా, ఏదైనా సరే. కనుక మన చూపులు అనేక విధాలుగా తెలియజేస్తారు. కనులు ఒక్కొక్క విధాలైనటువంటి ఈ కవులు రచిస్తారు. ఈ కనులను ఏ చూపు ఎలా ఉంటుంది, ఏ చూపు ఎలా మోహాన్ని కలిగిస్తుంది, ఏ చూపు ఎలా భక్తిని కలిగిస్తుంది, ఏ చూపు ఎలా రక్తిని కలిగిస్తుంది, ఏ చూపు ఎలా ముక్తికి సాధ్యమవుతుంది. కళ్ళు మూసుకుంటే ధ్యానం అవుతుంది.
కళ్ళు మూసుకుంటే ధ్యానం అవుతుంది, కానీ కళ్ళు మూసుకుంటే ఈ ప్రపంచాన్ని చూడలేము. ఈ ప్రపంచంలోని అందచందాలు మనం ఎలా అనుభవించాలి? కానీ అందచందాలంటే ఏమి? స్త్రీలు పురుషులు అందచందాలు, పురుషులు స్త్రీలు అందచందాలు, వీరందరూ చూసుకుంటూ ఉంటారు. కానీ ఇలా సృష్టించిన దైవాన్ని చూసేది ఎప్పుడు? గోవిందా గోవిందా. సర్వసృష్టిని అలంకార సౌందర్య స్వభామానీతంగా ప్రకాశింపజేస్తూ అనేక అందాలు, పర్వతాలు, లోయలు, నదులు, జలపాతాలు ఇన్ని సృష్టించిన అందాల్ని మానవుడు ఎప్పుడో అలా తరిస్తారు తప్పితే ఇక క్షణికమైన సుఖాల జీవిత ఆధారంగా జీవిస్తుండడం సహజమే. కానీ యవ్వనంలో అన్నీ సహజమే. యవ్వనంలో వాళ్ళ కోరికలు తీర్చుకోవద్దు ఎవరు అనరు. కానీ ధర్మ విరుద్ధంగా మాత్రం తీర్చుకోకండి, అది పాపకర్మ. ధర్మబద్ధంగా చేయండి, అది మీకు భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ధర్మాన్ని తప్పి ప్రవర్తించే వాళ్ళు క్షణికంగా ఏదో సుఖాలు పొందినామని ఆనందిస్తారు, కానీ తర్వాత తెలుస్తుంది దాని పరిస్థితి ఏంటని. అదే మన ధర్మ సిద్ధాంతం చెప్పేది, మన కర్మ సిద్ధాంతం చెప్పేది, మన జ్ఞానం చెప్పేది, యోగం చెప్పేది, ఎవరు బోధించిన అన్ని బోధనలు అదే ఉండేది. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీకృష్ణం వందే జగద్గురు.